ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపోయం హరతు మే పాపం ప్రాతర్దీపం నమోస్తుతే సాయా దీపం నమోస్తుతే. అంటే దీపం యొక్క ప్రశస్తము, ప్రాశస్త్యము, దాని యొక్క ప్రతిఫలము ఎలా ఉంటుంది? అసలు దీపం ఎందుకు వెలిగించాలి? మన యొక్క బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి చీకట్లని చిదిమేయడానికి, మన యొక్క యశస్సుని భౌతికమైనటువంటిని చీకట్లోంచి బయటికి వెళ్ళి వెలుతురులో మనం మంచిని వెతుక్కుంటూ ముందుకు సాగడానికి ఉపయోగపడేది దీపం. మరి అంతరంగికంగా చెడు వాసనలని, చెడు అలవాట్లని అనేటువంటి దుష్కర్మలు అనబడేటువంటి చీకటిని, రాత్రిని ఛేదించి జ్యోతి, భగవంతుడు, ఆత్మస్వరూపమైనటువంటి భావనతో లోపలటువంటి జ్యోతిని మనం వెలిగించి ఆ యొక్క భగవత్ ప్రసాదాన్ని పొందుకొని దుష్కర్మల విముక్తి పొంది సత్కర్మల ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని పొందుకునే నిమిత్తమై సుకర్మ ప్రాప్తి కొరకు, మంచి అనుకూలవంతమైనటువంటి ఆనంద వైభవం కొరకు దీపం వెలిగించాలి. దీపము సాక్షాత్తుగా మహాలక్ష్మి స్వరూపం, దీపము సాక్షాత్తుగా శివస్వరూపం. దీపము లింగాకారంలో ఉంటుంది, వేరే ఆకారంలో ఉండదు. లింగము ఆకారంలోనే దీపం ఉంటుంది. కాబట్టి దీపాన్ని మనము సాక్షాత్తుగా శివస్వరూపం భావించి దీపం పక్కన కాస్త నీళ్లు పోసి అభిషేకం కూడా చేయొచ్చు మనం. దీపం మీద కాదు, దీపం పక్కన ఆ దీపానికి మనం అర్చన చేయవచ్చు, నామాలు చెప్పవచ్చు, అష్టోత్తరం చెప్పవచ్చు, గంధ పరిమళ సుగంధ ధూప దీప నైవేద్యాలు కూడా పెట్టవచ్చు, హారతి కూడా ఇవ్వచ్చు. కాబట్టి దీపం అనేది సాక్షాత్తుగా శివస్వరూపం, శ్రీ మహాలక్ష్మి స్వరూపం. మహాలక్ష్మి అంటే ఏమిటి? ఆనందం అని అర్థం. ఆనందం ఎప్పుడు వస్తుంది? చీకట్లు అన్ని కూడా పారద్రోలినప్పుడు, చీకట్లు పారిపోయినప్పుడు, వెలుగు ప్రసారం అవుతున్నప్పుడు ఆనందం కలుగుతుంది. అది శరీరతత్వం కూడా. చైతన్య స్థితి ఎప్పుడు ఉంటుంది మనకి? పగటిపూట చైతన్య స్థితి, రాత్రిపూట నిద్రావస్థ సుఖస్థితి. ఆ సుఖస్థితి అనేది కాల్పితమైనది కాకూడదు. కాల్పితం అంటే ఏమిటి? రెండు పెగ్గులు వేసుకుందాం, బాగా నిద్ర వస్తుంది, పడుకుందాం, రెండు దమ్ములు కొడదాం అటు భావన అనేది ప్రాకృతిక శక్తి. కాబట్టి వికృతమైన శక్తి కన్నా ప్రకృతితో ఉండేటువంటి శక్తి మనకు మంచిది. కనుక మనము సద్బుద్ధి కావాలంటే భగవంతుని ముందు దీపం వెలిగించాలి. ఆ దీపం కూడా అమ్మవారిని, అయ్యవారిని ఆర్తితో మనము వారిని పూజించగలిగే శక్తిని కలిగిస్తుంది కూడా. దీపం వల్లనే కదా అక్కడ ఏ వస్తువు కనబడుతుంది. అలాంటి మన జ్యోతులు కూడా తెలుసుకున్నప్పుడు, మన బుద్ధిలో కూడా ఒక జ్యోత జ్యోతి వెలిగినప్పుడు ఏ పని చేస్తే మంచిది, ఏ పనిలో ప్రతిఫలము, ఏ పనిలో వృద్ధి పొందుకోవచ్చు, ఉద్యోగాన్ని ఎలా చేయవచ్చు, వ్యాపారం ఎలా చేయవచ్చు, ఎలా చదువుకోవచ్చు, ఎటువంటివి చదువుకోవచ్చు అని తెలుసుకుంటాం.
దీపం వెలుగు మన కళ్ళ మీద పడకపోతే మనకేం కనపడదు. దీపం వెలుగడంలో సైజు ప్రయోజనం లేదు. దీపం వెలుగు మన యొక్క కళ్ళలో పడి కళ్ళ నుంచి మళ్ళీ ఆ వస్తువు పడినప్పుడే పరాపర అంటే ఒక రకమైనటువంటి కాంతి కిరణం మళ్ళీ దాని మీద పడినప్పుడు మాత్రమే అది దర్శనం జరుగుతుంది మనకి. కాబట్టి అటువంటి దర్శన భాగ్యాన్ని తల్లిని, తండ్రిని, భగవంతుణ్ణి మళ్ళీ ఆ జ్యోతిలో చూడగలిగే ప్రయత్నం చేస్తే మంచిది. అటువంటి దీపాన్ని ప్రతిరోజు కూడా ఉదయకాలంలో సూర్యోదయానికి ముందు పెట్టే దీపం మీ ఇంట్లో మంచి యశస్సు ఉంటుంది, తప్పకుండా ధనప్రాప్తి ఉంటుంది. మీరు కటిక దరిద్రులైనా సరే మా అష్టైశ్వర్య ప్రాప్తి పొందుకోవచ్చును. కానీ ఆ భక్తి విశ్వాసము అనేది తప్పకుండా ఉండాలి. అటువంటి దీపానికి మంచి ప్రయోజనం మీ భగవత్ అంటే మీ మనస్సుని అర్పణ చేయడం, తద్వారా మీకు అమ్మవారి అయ్యవారి అనుగ్రహంతో తప్పకుండా ఆ జ్యోతి ప్రజ్వలనే ప్రయోజనాన్ని కలిగిస్తుంది. అలాగే సాయం దీపం నమోస్తుతే, సూర్యాస్తమయ సమయంలో, సూర్యాస్తమయం అవుతున్న సమయంలో ఆ చీకట్లలో కూడా భగవంతుని స్వరూపాన్ని నిద్రలో కూడా నేను చైతన్యవంతుడిగా చైతన్యవంతురాలుగా ఉండడానికి సాయం దీపం వెలిగిస్తున్నాను కనుక నాలో ఎటువంటి విషపు వాసనలు, దుర్బుద్ధి, ఎటువంటి చెడు ఆలోచన లేకుండా సత్కర్మ, సదాచారము, మంచి ప్రతిఫలాన్ని పొందుకునేటువంటి ఆలోచనలు మాత్రమే నేను సుఖంగా ఉన్నప్పుడు కూడా, అంటే సుఖం అంటే నిద్రలో ఉన్నప్పుడు కూడా కలగాలన్న భావనతో సాయంకాల దీపం కూడా పెట్టాలి మనం. ఇలా మనం ఉదయం సాయంకాల సమయంలో దీపం పెట్టేటువంటి ప్రయత్నం చేస్తే ఆ ఇంటిలో సిరి సంపదలు పొందుకునేగలిగే అవకాశాలు బలంగా ఉంటాయి. కాబట్టి చీకట్లను పారద్రోలి ఏ విధంగా వెలుగు కనిపిస్తుందో అలాగే నీ మనసుటువంటి కల్మషం అంతా కూడా నాశనం అయిపోయి శుభకర్మలు, శుభకర్మ చైతన్య ప్రాప్తి పొందుకునేటువంటి ప్రయత్నంలో మనం ముందడుగు వేయడానికి దీపం చాలా ప్రధానమైనటువంటి అంశంగా చెప్పబడుతుంది. కాబట్టి మన ఇంటిలో ఉదయము సూర్యోదయానికి ముందు సూర్యుడు అస్తమిస్తున్నటువంటి క్షణాల్లో దీపం వెలిగించినట్టయితే అదృష్టం. మరి ఎవరెవరు వెలిగించాలి? ఇంట్లో ఎవరైనా వెలిగించవచ్చు. ఆడవాళ్ళకి ఇబ్బంది ఉన్నప్పుడు మగవాళ్ళు వెలిగించవచ్చు, దానికి ఇబ్బంది ఏం లేదు. సాయంత్రం కూడా మగవాళ్ళు దీపం పెట్టవచ్చు, దానికి సిగ్గుపడేదే ఉంది. భగవంతుని సేవ చేస్తున్నాం. తులసి కోట దగ్గర కూడా మనం నీళ్లు పోయవచ్చు, తులసి మగవాళ్ళు కూడా దీపం పెట్టవచ్చును, దానికి ఎటువంటి దోషం లేదు. కాబట్టి మీరందరూ కూడా ఇట్లా భగవంతుని ముందు మోకరిల్లి దీపారాధన చేసిన వారికి ఆనంద, ఐశ్వర్య, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో శుభ, సుఖ, ఆనంద, ఐశ్వర్య ప్రాప్తి ఖచ్చితంగా కలుగుతుంది. అటువంటి ప్రయత్నాన్ని రేపటి నుంచి మొదలు పెట్టండి. అదృష్ట యోగాలు పొందుకునే ప్రయత్నాన్ని చేయండి అని తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ Kiran Sharma. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరికొంతమందితో సబ్స్క్రైబ్ చేయించండి. నమస్కారం.